జావా పేరు ఎలా వచ్చింది? దాని వెనకాల ఉన్న కథ ఏమిటి? అనగనగా ఒక దేశంలో గోస్లింగ్ అనే కోడింగ్ యువరాజు ఉన్నాడు. అతను ఒక కొత్త ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ తయారు చేశాడు. అప్పుడు ఏ పేరు పెట్టాలి ప్రోగ్రామింగ్కి అని ఆలోచిస్తున్నాడు. ఈ ప్రాజెక్ట్ పేరు ఓక్ అని పెట్టారు. ఎందుకంటే జేమ్స్ గాస్లింగ్ ఆఫీస్కు ఎదురుగా ఉన్న ఓక్ చెట్టు పేరు మీదే పెట్టాడు. కాని తరువాత ఓక్ అనే పేరు ఇప్పటికే ఇంకొక కంపెనీకి ట్రేడ్మార్క్ అయినందువల్ల వారు కొత్త పేరు వెతికారు. అతను మరియు అతని టీం ఒక్కరోజు ఒక కాఫీ షాప్లో కూర్చొని పేరు గురించి ఆలోచిస్తూ ఉండగా, వాళ్ళు తాగే కాఫీ పేరు జావా కాఫీ. ఇది ఇండోనేషియాలోని ఒక దీవిలో తయారవుతుంది. ఈ పేరు కొత్తగా ఉంది, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కు తగ్గదనిపించింది, అందుకే అదే పెట్టేశారు. అందుకే నేడు మనం జావా అనే పేరుతో ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వినిపిస్తుంది. జావా అనే పేరు కాఫీ పేరు కాబట్టి, దానికి లోగో కూడా కాఫీ కప్పు రూపంలో డిజైన్ చేశారు.